ఎంత చెప్పాలో చెప్తావు చెప్పు. అందరికీ నమస్కారం. నా పేరు తాటికొండ బుగ్గరాముడు, వైఎస్ఆర్ నగర్ ముప్పై ఐదవ టీడీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. అయితే ఈ నూతన సంవత్సరంలో ఈ పాత గతించెను కొత్త వాయనన్నట్టు మన జీవితంలో సంవత్సరం గడిచిపోతున్నది, కొత్త సంవత్సరం వస్తున్నది, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వస్తున్నది. కాబట్టి పేదలకు ఏమన్నా తన వంతు సహాయం చేయాలనే ఉద్దేశంగా మేము పేద కుటుంబం నుంచి వచ్చిన వారం కాబట్టి పేదలకు తన వంతుగా మేము సహాయం చేయాలనే ఉద్దేశపూర్వకంగా నేడు చీరల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. గత క్రైస్తవ సోదరులకు కూడా దాదాపు మూడు వందల యాభై మందికి మన ఇరవై రెండో తారీఖున ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా తెల్లారితే జనవరి నూతన సంవత్సరం కాబట్టి పేద ముస్లిం సోదరులకు ఏ కులాల మతాలకు అతీతంగా ముస్లిం సోదరులు ఈరోజు చీరల పంపిణీ మా సొంత ఖర్చుతో ఇస్తున్నామని సభాముఖంగా తెలపరుచుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. తీసుకున్నాం. ఎంతమంది ఉన్నారు?
ఓకే. ఇక్కడ చూడమ్మా. వచ్చేసానా?
मेरा नाम रेशमा, ఇరవై తీస్పర తీస్పరవు ఏకు వార్డు వైష్ణగరు బుగ్గరాముడు సారు हमारे को साड़ियाँ दी नवा बरस बोल को तेलुगुदेशम इसके नीचे दी। हमारे को सब भी अच्छा करते हैं। रमजान को भी तोहफा देते हैं। हमारे को सब भी क्या खाना बोल तो भी अच्छा करते हैं। हम क्या नहीं बोल तो हमें आपको पूछे तो भी सब भी हमारे अच्छा करते हैं।
ఓకేమ్మా.
నమస్తే, నా పేరు మల్లిక. నందమూరి నగరు వైఎస్ నగర్ ముప్పై ఎనిమిదో వార్డులో బుగ్గరాములు సారు చీరలు పంపించేశారు.
తీసుకున్నారమ్మా మీరు?
ఆ, తీసుకున్నాను.
గతంలో ఎప్పుడన్నా తీసుకున్నారా? ఇదే ఫస్ట్ టైమా?
రంజాన్ రంజాన్లో తోఫా ఇచ్చినారు,
చెప్పండి. ఉమ్. అప్పుడు ఏమి ఇచ్చినారమ్మా?
సరుకులు ఇచ్చినారు, ఆ, చీరలు సరుకులు రెండు ఇచ్చినారు.
సరుకులు ఇచ్చినారు. ఇప్పటికి ఎన్నిసార్లు ఏమో తీసుకోబట్టి మీరు ఏమేమి తీసుకున్నారు?
మూడు సార్లు అయ్యాయి. ఫస్ట్ సారి సరుకులు చీర ఇచ్చినారు, పోయినసారి ఏమో చీర ఇచ్చినారు. ఇప్పుడు నూతన సంవత్సరం కాబట్టి ఇప్పుడు చీరలు ఇస్తున్నారు.
ఉమ్.
సరే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.